Lord Srinivasa, wherein uh, Pulihora Govinda! Govinda! Sincere rather, who told that they have not heard.
విష్ణుక్షేత్రం తాదృశం మే పద తీర్థోత్తమ.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం సందర్భంగా జట్వాళ్ళు శ్రీనివాస కళ్యాణం ఇంకా కార్తీక దీపోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ ఈవెంట్ ఎక్కడ జరిగిందంటే వెర్బీ ఇండోర్ స్పోర్ట్స్ సెంటర్లో జరిగింది. పార్కింగ్ స్పేస్ అయితే అస్సలు ఖాళీ లేదు, భక్తులు చాలామంది వచ్చారు. లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ భక్తులు జట్ వాళ్ళు నిర్వహించే అద్భుతమైన ప్రోగ్రామ్స్ గురించి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటున్నారనమాట. శ్రీనివాస కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చిన వేలాది మంది భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కూడా ఎంతో బాగా ఏర్పాటు చేశారు. దీపోత్సవం కూడా ఉంది కదా, సో అందుకని వచ్చిన భక్తులందరికీ కూడా ఈ దీపాలు కూడా ఏర్పాటు చేశారనమాట. ఈ వాలంటీర్ అయితే అందరికీ కూడా బొట్టు పెడుతున్నారనమాట, నిలువు బొట్టు. రంగుల్లో చాలా రంగులున్నాయి, కానీ ఎర్ర రంగే ఎందుకు యూజ్ చేస్తారు అంటే ఎర్ర రంగు ఆనందము ఇంకా ప్రేమని సూచిస్తాయి. ఇంకా బొట్టు నిలువుగా ఎందుకు పెడతారు అంటే ప్రగతిని మనం వెర్టికల్ లైన్లో చూపిస్తాం కదా, లైఫ్లో మీరు అలా పై పైకి ఉన్నత స్థానానికి చేరుకోవాలి అని చెప్పి అలా నిలువు బొట్టు పెడతారనమాట. ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని ఎంతో అందంగా డెకరేట్ చేశారు. స్వామివారి కళ్యాణం ఇప్పుడే స్టార్ట్ అయింది. కళ్యాణం స్టార్ట్ అవ్వకముందు కోలాటము ఇంకా కొన్ని క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరిగాయి. ఈ కళ్యాణాన్ని తిలకించడానికి మెల్బోర్న్ కౌన్సిల్ నుంచి కూడా వచ్చారనమాట కొంతమంది. కళ్యాణం జరిగేటప్పుడు అయ్యవారి తరపు కొంతమంది, అమ్మవారి తరపు కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళని అలాగ స్టేజ్ మీద కూర్చోబెట్టారనమాట. మనకి మొత్తము పన్నెండు తెలుగు మాసములు ఉన్నాయి కదా, ఈ పన్నెండు తెలుగు మాసముల్లో కూడా కార్తీక మాసము ఎంతో విశిష్టమైంది. ప్రతిరోజు కూడా ఒక పండగ లాంటిది. శివ విష్ణువులకి ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో మనం చాలా పండుగలు సెలబ్రేట్ చేసుకుంటాం. ధనత్రయోదశి, వనభోజనాలు, ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, ఇలా చాలా ఫెస్టివల్స్ వస్తాయి ఈ మాసంలో. ఎంతో విశిష్టత కలిగిన కార్తీక మాసంలో జట్వాళ్ళు నిర్వహించిన శ్రీ శ్రీనివాస కళ్యాణంలో పాల్గొని భక్తులందరూ కూడా ఎంతో సంతోషించారు. పిల్లలకి తెలుగు అక్షరాలు రాయడం, చదవడం, మాట్లాడడం అన్నీ కూడా ఫ్రీగా జట్ వాళ్ళు నేర్పిస్తారు. వీళ్ళందరూ కూడా జెట్ వాలంటీర్స్ అన్నమాట. ఇది ఇండోర్ స్పోర్ట్స్ సెంటర్ కదా, సో పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. పిల్లలందరూ ఆడుతున్నారు లోపల.
వీళ్ళు ఇంకొంతమంది వాలంటీర్స్ అనమాట జెట్లో. జెట్ అంటే జీర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనమాట. వీళ్ళు నిర్వహించే ప్రోగ్రామ్స్ ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. కళ్యాణంలో జరగాల్సిన ముఖ్యమైన కార్యక్రమాలు చాలా ఉంటాయి. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ముహూర్తం అనమాట. ఇప్పుడు మంగళసూత్రాలకి పూజ చేస్తున్నారు పంతులు గారు.
శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. జై బోలో మహాలక్ష్మీ మాయి కీ జై బోలో మహాలక్ష్మీ.
సూత్రధారణ చేసే ముందు అందరినీ నమస్కరించుకోమంటారు కదా, సో పంతులు గారు తీసుకెళ్లారనమాట అందరి దగ్గరికి. ఇప్పుడు మంగళసూత్రధారణ జరుగుతుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, నాగరముక్కలవాడ నాగరక్షక గోవింద, వెంకటరమణ గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం వెంకటరమణ గోవింద గోవింద.
మాంగళ్యధారణ అయిపోయింది కదా, సో మాంగళ్యధారణ అయిపోయిన తర్వాత తలంబ్రాలు అనమాట. ఇప్పుడు
ప్రియా వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద. ఓం ప్రజామేకామత్సముద్రియతాం. ఓం యజ్ఞో మేకామత్సముద్రియతాం. ఓం పశో మేకామత్సముద్రియతాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ.
Venkataramana Govinda, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవిందా
వచ్చిన భక్తులందరూ కూడా శ్రీనివాస కళ్యాణాన్ని తిలకించి గోవిందనామాన్ని స్తుతించి ఎంతో ఆనందాన్ని పొందారు. ఈ కార్తీక మాసంలో వ్రతాలు, ఇలా స్వామివారి కళ్యాణాలు చేయించినా చూసినా కూడా ఎంతో పుణ్యం వస్తుంది. ఆస్ట్రేలియా గవర్నమెంట్ నుంచి ఒక మెంబర్ వచ్చారనమాట. ఆయనకి జెట్ మెంబర్స్ శాలువా కప్పి సన్మానం చేశారు. ఆస్ట్రేలియా గవర్నమెంట్ కూడా ఇటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి చాలా సపోర్ట్ చేస్తుంది. జీయర్ స్వామి హైదరాబాద్లో స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీని కట్టించారు కదా, సో ఆ ఫ్రేమ్ గిఫ్ట్గా ఇచ్చారనమాట ఆయనకి.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కలవాడ.
ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరిగిన శ్రీ శ్రీనివాస కళ్యాణం అయిపోయిన తర్వాత భక్తులందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారనమాట. చూసారా, హాల్ అంతా కూడా భక్తులతో నిండిపోయింది. ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి వాలంటీర్స్ కూడా మెయిన్ కారణం. చూడండి ఈ మండపాన్ని ఎంత అందంగా డెకరేట్ చేశారో. కొంతమంది వచ్చి స్వామివారి దగ్గర శ్లోకాలు పాడారు.
వాచయిత్వా జగత్కృతే సర్వధర్మోత్తమం నృణాం దర్శయామీతి మే
దేవాయ కృష్ణ హరిహత్వయా శృణు.
సేవయా వెంకటాద్రి నివాసం తం చింతయన్ ఘటికాద్వయం.
స్వామివారి కళ్యాణం చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నాం ఈ కార్యక్రమం అని చెప్పేసి దాని గురించి కూడా ఎంతో చక్కగా వివరించారు. వచ్చిన భక్తులందరూ కూడా కళ్యాణం అయిపోయిన తర్వాత వెంకటాద్రి, శేషాద్రి అని వెంకటేశ్వర స్వామిని పెట్టారు కదా, అక్కడ దీపాలు వెలిగించారనమాట. అండ్ అంతేకాకుండా భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు జట్ వాళ్ళు. చూశారు కదా, శ్రీ శ్రీనివాస కళ్యాణం మెల్బోర్న్లో చాలా చక్కగా జరిగింది కదా. కళ్యాణం అయిపోయిన తర్వాత ఒక గ్రూప్ వాళ్ళు స్వామివారి కీర్తనలు పాడారనమాట. చాలా బాగా పాడారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా వాయించారు కదా. కళ్యాణం అయిపోయిన తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం స్టాల్స్ ఏర్పాటు చేశారనమాట. చిన్నపిల్లలు కూడా చూడండి సర్వింగ్లో ఎంత చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారు అమ్మవార్ల విగ్రహాలు జట్ ఆశ్రమంలోకి తీసుకెళ్తున్నారనమాట. మీ అందరికీ కూడా ఈ శ్రీనివాసుని బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.